దుర్గమ్మ క్షేత్రం అది భక్తుల పాలిట స్వర్గం. ఆ ఇంద్రకీలాద్రి శిఖరం అది భువిలో కైలాస నగరం. మా కనక దుర్గమ్మ క్షేత్రం అది భక్తుల పాలిట స్వర్గం. ఆ ఇంద్రకీలాద్రి శిఖరం అది భువిలో కైలాస నగరం. ఆ వెండి కొండల చండీ చాముండి వెలసిన ఆలయం. ఆ వెండి కొండల చండీ చాముండి వెలసిన ఆలయం. మహిషాసురుణ్ణి మట్టి గరిపించిన మహంకాళి స్థిరవాసం. చూడరో దగదగ మెరిసే ఆ ఇంద్రకీలాద్రి పర్వతం. చూడరో బంగారు కోవెల్లో జగదాంబదేవి స్వరూపం. మా కనక దుర్గమ్మ క్షేత్రం అది భక్తుల పాలిట స్వర్గం. ఆ ఇంద్రకీలాద్రి శిఖరం అది భువిలో కైలాస నగరం.